ఫోన్లు, టాబ్లెట్లు లాంటి వాటిని క్లీన్ చేసేటప్పుడు చాలామంది రకరకాల క్లాత్లు వాడుతూ ఉంటారు. సో ఆటోమేటిక్గా ఏంటంటే ఆ పర్టికులర్ స్క్రీన్స్ scratches పడే అవకాశం కూడా ఉంటుంది. సో ఇలా scratches పడకుండా పర్ఫెక్ట్ పద్ధతిలో క్లీనింగ్ ఎలా చేయాలి అన్నది ఇప్పుడు మనం ప్రాక్టికల్గా చూద్దాం. వాస్తవానికి చాలామంది కర్చీఫ్ లాంటి వాటిని వాడుతూ ఉంటారు, కొంతమంది కొలిన్ లాంటి ద్రావకాలను యూజ్ చేస్తూ ఉంటారు. సో కొలిన్ లాంటి వాటిని మనం గ్లాసెస్ మీద యూజ్ చేయాలి తప్ప ఇలాగ స్క్రీన్ మొబైల్ స్క్రీన్స్ మీద, టచ్ స్క్రీన్స్ మీద యూజ్ చేయడం కరెక్ట్ కాదు. ఎలాంటి కెమికల్ని మనం ఈ పర్టికులర్ స్మూత్ సర్ఫేస్ ఉండే స్క్రీన్స్ మీద యూజ్ చేయకూడదు. అలాగే ఎక్కువ ప్రెషర్ అనేది క్లీన్ చేసే టైంలో ఎక్కువ ప్రెషర్ అనేది పెట్టకూడదు. ఎలాగ క్లీన్ చేయాలన్నదే ప్రాక్టికల్గా చూద్దాం. అలాగే ఎక్కువ వాటర్, ఎక్కువ ఫ్లూయిడ్స్ యూజ్ చేయకూడదు. ప్రాక్టికల్గా క్లీనింగ్ ప్రొసీజర్ అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. ఎప్పుడైనా కానీ ఏ పర్టికులర్ స్క్రీన్ అయినా కానీ క్లీన్ చేయాలంటే కనుక మనకి టచ్ స్క్రీన్ క్లీన్ చేయడం విషయంలో చాలా కేర్ తీసుకోవాల్సి ఉంటుంది. సో దేన్నైనా కానీ క్లీన్ చేయాలంటే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఇలాంటి కర్చీఫ్ లాంటి హార్డ్గా ఉండే మెటీరియల్ అనేది వాడటం అన్నది కరెక్ట్ కాదు. అలాగే చాలామంది షర్ట్స్తోనూ, షర్ట్ ఎడ్జెస్తోనూ అలా క్లీన్ చేస్తూ ఉంటారు. యాక్చువల్గా మీ దగ్గర ఎలాంటి పర్టికులర్ క్లాత్ లేకపోతే కనుక మనకి స్పెక్టకిల్స్ అమ్మే వాటితో పాటు ఎలాంటి స్మూత్ క్లాత్ అనేది వస్తుంది. సో ఈ స్మూత్ క్లాత్ మాత్రమే మనకి క్లీనింగ్ పర్పస్గా వాడాల్సి ఉంటుంది. సో ఇక్కడ చూస్తే కనుక మనకి ఈ పర్టికులర్ గెలాక్సీ నోట్ మీద చాలా డస్ట్ అనేది చాలా మురికి పెరిగిపోయిన విషయం మీకు ఆటోమేటిక్గా అర్థమవుతూ ఉంటుంది. సో దీన్ని క్లీన్ చేయాల్సి ఉంటే కనుక క్లీన్ చేసేటప్పుడు మొండి మరకలో ఈజీగా వదలవన్నట్లుగా చాలామంది ఎక్కువ ఫోర్స్, ఎక్కువ ప్రెషర్ పెట్టి ఇచ్చేస్తూ ఉంటారు, ఇలా గట్టిగా క్లీన్ చేస్తూ ఉంటారు. సో ఇలా గట్టిగా ప్రెస్ చేయడం అన్నది కరెక్ట్ కాదు. అలా కాకుండా కొంత ద్రావకంలో, అంటే ద్రావకం అంటే పర్టికులర్గా ఎలాంటి లిక్విడ్ తీసుకోవాల్సిన పని లేదు, కొంత వాటర్ అనేది ఒక చిన్న బౌల్లో తీసేసుకొని, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొంత వాటర్ తీసుకుని ఉన్నాను. వాటర్ తీసుకొని లైట్గా క్లాత్ని అందులో డిప్ చేసి జస్ట్ క్లాత్ సహాయంతో మాత్రమే, అంటే డైరెక్ట్గా వాటర్ని ఇలా పోయటం అన్నది కరెక్ట్ కాదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇలా వాటర్ని పోయటం అన్నది కరెక్ట్ కాదు. సో ప్రజెంట్ అది కరెక్ట్ కాదని చెబుతూ నేను పోస్తున్నాను అనుకోండి. సో వన్స్ పోసిన తర్వాత, డిప్ చేసిన తర్వాత లైట్ సెన్సిటివిటీతో, అంటే ఎలాంటి ప్రెషర్ లేకుండా మనం తుడుస్తూ వెళ్ళాలి.
సో ఇలాగా ప్రెజర్ అప్లై చేయకుండా తుడిచినప్పుడు మాత్రమే, అది కూడా ఇలాంటి సాఫ్ట్ క్లాత్ అప్లై చేసినప్పుడు మాత్రమే మనకి స్క్రీన్ అనేది పర్ఫెక్ట్ కండిషన్లో ఉంటుంది. ఒకవేళ ఏమాత్రం ప్రెజర్ అప్లై చేసినా కూడా ఇంటర్నల్గా మనకి టచ్ స్క్రీన్ను లైఫ్ అనేది తగ్గే అవకాశం ఉంటుంది కనెక్టివిటీస్ విషయంలో. ఇప్పుడు అలాగే ఎక్కడైనా కొద్దిగా మొండి మరకలు లాంటివి ఉంటే కనుక ఆ మొండి మరకల విషయంలో ఇంకాస్త లైట్గా వాటర్ని అప్లై చేసేసి ఆ పర్టికులర్ ఏరియాలో సాఫ్ట్గా తుడిస్తే మనకి ఆటోమేటిక్గా అలాంటి మొండి మరకలు ఏమైనా ఉంటే కనుక పోవడం జరుగుతుంది. సో touchscreen phones విషయంలో ఒకవేళ మనం హార్డ్గా కనుక ఏదైనా అప్లై చేస్తే కనుక ఎలాంటి పరిణామాలు ఉంటాయంటే స్క్రీన్ అయితే నీట్గా ఉన్నట్లే ఉంటుంది. కానీ ఇక్కడ చూడండి, ఈ గెలాక్సీ ట్యాబ్ 2 అనే డివైస్ని చూస్తే కనుక దీన్ని క్లీన్ చేసినప్పుడు పైకైతే కనుక చాలా సాఫ్ట్గా ఉన్నట్లు ఉంది, కానీ మీరు క్లోజ్గా గమనిస్తే ఇక్కడ కొన్ని scratches మీరు గమనించవచ్చు, అంటే చిన్న చిన్న గీతలు లాంటివి గమనించవచ్చు. ఈ పర్టికులర్ గీతలో హార్డ్గా డిఫరెంట్ మెటీరియల్స్తో డిఫరెంట్ క్లాత్స్తో తుడిచినప్పుడు ఏర్పడి ఉంటాయి. సో ఓన్లీ కళ్ళజోళ్ళు ఇలాంటి వాటితో వచ్చే సాఫ్ట్ ఫైబర్ క్లాత్ మాత్రం యూజ్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఎలాంటి థర్డ్ పార్టీ లిక్విడ్స్ని యూజ్ చేయొద్దు, ఓన్లీ వాటర్నే కొద్దిగా చిన్న బౌల్లో తీసుకొని యూజ్ చేస్తే సరిపోతుంది. Thank you very much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు.